ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ముప్పై నాలుగు శ్రీహరి నిత్యవిభూతి శ్లోకము రెండు వందల అరవై ఎనిమిది నుండి రెండు వందల ఎనభై. భావము: ఇలాంటి విరాట్ పురుషుని శరీరం లోపలి ఆకాశం నుండి ప్రవృత్తి సామర్థ్య రూపమైన ఓజస్సు, వేగ సామర్థ్యం, బలం అనే ధర్మాలు కలిగాయి. సూక్ష్మరూపమైన క్రియాశక్తి వల్ల ప్రాణం పుట్టింది. అది సమస్త ప్రాణులకు ముఖ్యమైనది. యజమానిని అనుసరించు సేవకులలాగా ప్రాణాలు జీవిని అనుసరించి వెడలిపోతుంటాయి. విరాట్ పురుషునకు జఠరాగ్ని దీపించగానే ఆకలి దప్పులు ఏర్పడ్డాయి. ముఖం నుండి దవడలు, నాలుక మొదలైనవి పుట్టాయి. అందుండే ఆరు విధాలైన రసాలు జనించాయి. ఆ రసభేదాలన్నీ నాలుకతోనే గ్రహింపబడుతున్నాయి. ముఖం సంభాషించాలని భావించింది. ముఖం నుండి వాక్కు అనే ఇంద్రియం పుట్టింది. దానికి అగ్ని అధిష్టాన దేవత. వాగింద్రియం నుండి అగ్ని నుండి సంభాషణం పుట్టింది. జగత్తంతా జలవ్యాప్తం కావటం వల్ల అగ్నికి జలం వల్ల నిరోధం కలిగింది. అందువల్ల అగ్నికి జలమే ప్రతిబంధకమయ్యింది. మిక్కిలిగా చలించే మహావాయువు నుండి గ్రాణం పుట్టింది. దానికి వాయువు అధిదేవత. ఆ గ్రాణేంద్రియం గ్రంథాన్ని గ్రహించడంలో నేర్పుగలదయింది. విరాట్ పురుషుడు కంటికి కనిపించని ఆత్మను తనలో చూడగోరాడు. అప్పుడు సూర్యుడు దేవతగా కలిసి రూపం గ్రహించేవి అయిన నేత్రాలు రెండు తేజస్సు నుండి పుట్టాయి. మునులందరూ భగవంతుని ప్రార్థించగా ఆయన దిక్కులు దేవతగా కలిగి శబ్దాన్ని గ్రహించే శ్రోత్రేంద్రియాన్ని ఉద్భవింపజేశాడు. సృష్టికర్త అయిన పురుషుని నుండి త్వగింద్రియానికి అధిష్టానమైన చర్మం పుట్టింది. ఆ చర్మం ఆయా వస్తువులలోని మార్తవాన్ని, కాఠిన్యాన్ని, తేలికదనాన్ని, బరువును, వేడిమిని, చల్లదనాన్ని గ్రహిస్తుంది. చర్మం నుండి వెంట్రుకలు పుట్టాయి. వాటికి చెట్లు అధిదేవతలయ్యాయి. త్వగింద్రియాన్ని అధిష్ఠించిన వాడు స్పర్శమనే గుణం కలవాడు. లోపల బయట వ్యాపించిన వాడునైన వాయువు నుండి హస్తాలు పుట్టాయి. అవి బలం కలవి, వస్తుగ్రహణంలో నేర్పు కలవి, అనేకమైన పనులు చేయగలవి. వాటికి ఇంద్రుడు అధిదేవత. తనకు ఇచ్చ వచ్చిన చోటికి పోయే సామర్థ్యం గల ఈశ్వరుని నుండి పాదాలు పుట్టాయి. వాటికి విష్ణువు అదృత దేవత. ప్రజానందమనే అమృతాన్ని కాంక్షించి భగవంతుని నుండి పురుషాంగం, ఉపస్థు జనించాయి. వాటికి అధిదేవత ప్రజాపతి. స్త్రీ సంభోగం మొదలైనవి వాటి పనులు. మిత్రుడు అధిదేవతగా గల పాయువు అనే ఇంద్రియాన్ని గుదం అని కూడా అంటారు. అది భుక్త పదార్థాలలోని నిస్సారమైన అంశాన్ని యోగ సాధనలో విడిచే మలమును త్యజించటానికి సాధనమవుతుంది. అనగా స్థూల సూక్ష్మ ఉభయ మలములను వర్జిస్తుంది. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరం ధరింపగోరినప్పుడు మొదటి శరీరం వదలటానికి సాధనంగా బొడ్డు అనే ద్వారం పుట్టింది.
ప్రాణం, అపానం బంధింపబడే స్థానం అదే. ఆ బంధం విడిపోవడమే మృత్యువు. పై శరీరాన్ని క్రింద శరీరాన్ని వేరు చేసేది కూడా ఆ నాభిస్థానమే. ఆహార పానీయాదులను ధరించడానికి పేగులు, పొట్ట, నాడీ సమూహము కల్పితములైనాయి. వాటికి నదులు, సముద్రాలు అధిదేవతలు. వాటి వల్ల తుష్టి, పుష్టి అనే ఉదరాన్ని భరించే రస పరిణామాలు కలిగాయి. ఆ విరాట్ పురుషుడు తన మాయను ధ్యానించేటప్పుడు కామానికి, సంకల్పాదులకు స్థానమైన హృదయం పుట్టింది. ఆ హృదయం నుండి మనస్సు, చంద్రుడు, కాముడు, సంకల్పము పుట్టాయి. అటు పిమ్మట జగత్తును సృష్టించే విరాట్ పురుషుని శరీరంలో త్వక్కు, చర్మం, మాంసం, రక్తం, మేధస్సు, మజ్జ, ఎముకలు అనే సప్త ధాతువులు, పృథివీ, జల, తేజోరూపాలైన ఏడు ప్రాణాలు, ఆకాశ జల వాయువుల నుండి జనించిన గుణరూపాలైన ఇంద్రియాలు, అహంకారాన్ని కలిగించే గుణాలు, అన్ని వికారాలు స్వరూపంగా గల మనస్సు, విజ్ఞానరూపమైన బుద్ధి జనించాయి. ఇదంతా ఆ సర్వేశ్వరుని స్థూల శరీరమే. ఇంతేకాదు, ఆ స్థూల విగ్రహం క్రమంగా పృథ్వీ, జలం, తేజం, వాయువు, గగనం, అహంకారం, మహత్వం, అవ్యక్తం అనే ఎనిమిది ఆవరణాలలో వ్యాప్తమై ఉంది. గొప్ప వైభవంతో బ్రహ్మాండాన్ని మించినదై అత్యుజ్వలంగా ప్రకాశిస్తున్నది. విరాట్ పురుషుని సూక్ష్మరూపం విలక్షణమైనది. దానికి మొదలు తుది లేవు. అది నిత్యమైనది, సూక్ష్మమైనది. ఆలోచించి చూసిన మనస్సుకు వాక్కుకు గోచరం కానిది. మహారాజా, మహాతేజస్సుతో నిండిన భగవత్ స్వరూపాన్ని గూర్చి నేనిప్పుడు వివరిస్తాను. స్థూలమని సూక్ష్మమని రెండు రూపాలతో విలసిల్లే ఆ భగవదాకారాన్ని ఆ పరమాత్ముని మాయా ప్రభావం వల్ల దివ్య తేజోధనులైన మునులు కూడా తెలుసుకొనలేకున్నారు. వాచ్యమై వాచకమై నామరూప క్రియలు దాల్చిన ఈశ్వరుడు సమస్త లోకాలకు నియామకుడు అయి ఉన్నాడు. చిన్మయ స్వరూపుడైన ఆ శ్రీమన్నారాయణుడు ప్రజాపతులను, ఋషులను, పితృదేవతలను ప్రీతితో సృష్టిస్తున్నాడు. ఇంకా ఉంది విను. ఓ పురువంశపు రాజోత్తమ, జీవులు తాము చేసిన నానా విధాలైన కర్మల్ని అనుసరించి సురలు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, చారణులు, గరుడులు, గంధర్వులు, రాక్షసులు, పిశాచాలు, భూతాలు, బేతాళాలు, కింపురుషులు, కూష్మాండలు, గుహ్యకులు, డాకినులు, యక్షులు, యాతుదానులు, విద్యాధరులు, అచ్చరలు, నాగులు, గృహాలు, మాతృగణాలు, తోడేళ్ళు, సింహాలు, సూకరాలు, పక్షులు, మృగాలు, ఎలుగుబంట్లు, చేపలు, పశువులు, చెట్లు మున్నగు బహుజాతులలో పుట్టి నీటిలోనూ నింగిలోనూ నేల మీద సంచరిస్తారు. సత్వగుణ, రజోగుణ, తమోగుణాలు కలిగి ఉంటారు. ఈ ప్రాణిజాతమంతా తిర్యక్కులు, సురలు, అసురులు, నరులు, గిరులు ఇలా విభిన్న రూపాలతో ఉంటుంది.
లక్ష్మీకాంతుడు చతుర్ముఖుడై జగత్తును సృష్టిస్తాడు. విష్ణు స్వరూపుడై దానిని రక్షిస్తాడు. సంహార సమయంలో హరునికి అంతర్యామిగా ఉంటూ వాయువు మబ్బులను హరించినట్లే సమస్త విశ్వాన్ని సంహరిస్తాడు. ఈ విధంగా ఆ దేవుడు ధర్మస్వరూపుడై తానే పశుపక్షాదులు, నరులు, సురలు మున్నగు సమస్త రూపాలు ధరిస్తాడు. తానే ఈ విశ్వాన్ని సృష్టిస్తాడు, పోషిస్తాడు, సంహరిస్తాడు. శ్రీహరి నుండి ఆకాశం పుట్టింది. ఆకాశం నుండి వాయువు పుట్టింది. వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు పుట్టాయి. నీటి నుండి భూమి పుట్టింది. భూమి నుండి నానావిధ జీవజాలము పుట్టింది. దీనంతటికీ మూలమై ప్రకాశించేవాడు ఆ నారాయణుడే. ఆయన జ్ఞానానంద స్వరూపుడు, అవ్యయుడు, పుట్టుకలేనివాడు, అంతంలేనివాడు, ప్రభువు, ఆది మధ్యాంతరహితుడు, జనన మరణాలు లేనివాడు. ఆయన నుండి జనించిన ఈ సృష్టికి హేతువేమిటో, దాని స్వరూపం ఎలాంటిదో ఎంత పరీక్షించినా, ఎంతటి మునీశ్వరులైనా తెలుసుకోలేకున్నారు. అంతేకాకుండా ఓ భూపాలకోత్తమ, ఈ విధంగా ప్రాణులను సృష్టించి రక్షిస్తున్న ఆ శ్రీహరి తనకు కర్తృత్వం అంగీకరించడు. దానినంతా తన మాయకే ఆరోపిస్తాడు. తాను నిరవధ్యుడు, నిరంజనుడు, నిష్కించనుడు, నిరపేక్షుడు, నిష్కలంకుడు, పరుడు, ఆఢ్యుడు అయిన వాడై శాశ్వతత్వాన్ని పొందుతాడు. పరబ్రహ్మకు సంబంధించిన ఈ కల్ప స్వరూపాన్ని అవాంతర కల్పంతో సహా సంగ్రహంగా చెప్పాను. ఇలాంటి ప్రాకృతాలు, వైకృతాలు అయిన కల్పాల విధానాలు, వాటి పరిమాణాలు, కాల లక్షణాలు, కల్పాల లక్షణాలు, అవాంతర కల్పాలు, మన్వంతరాలు మొదలైన వాని భేదాలు, విభాగాలు విపులంగా వివరిస్తాను వినుము. దాన్ని పద్మకల్పమని కూడా అంటారు అని భగవంతుడైన శుకయోగి పరీక్షితునకు చెప్పినట్లు సూతుడు శౌనకాది మహర్షులకు వెల్లడించాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.